అమావాస్య పౌర్ణమి రోజుల్లో బ్రహ్మచర్యం పాటిస్తే ప్రభావం రెట్టింపు అవుతుంది. ఎందుకు? ఈ వీడియోని స్కిప్ చేస్తే మీకు అర్థమయ్యేది సగం మాత్రమే. సో ఫుల్గా తెలుసుకోండి. చాలా మంది ఇవి మూఢనమ్మకాలంటారు, రోజు ఒకటే కదా, తేడా ఏంటి అంటారు. కానీ యోగ శాస్త్రం, ఆయుర్వేదం, ఖగోళ విజ్ఞానం మూడు కూడా ఒకే మాట చెప్తాయి. ఈ వీడియో చివరి వరకు చూస్తే బ్రహ్మచర్యం అంటే కేవలం వీర్య నిరోధం కాదని మీకు అర్థమవుతుంది. అమావాస్య పౌర్ణమి అంటే ఏంటి? అమావాస్య అంటే చంద్రుడు కనిపించని రోజు. పౌర్ణమి అంటే చంద్రుడు సంపూర్ణంగా కనిపించే రోజు. ఇది కేవలం ఆకాశంలో కనిపించే దృశ్యం కాదు. చంద్రుడు మన శరీరంపై ప్రభావం చూపిస్తాడు. ఎలా? సముద్రంలో అలలు, that means tides, చంద్రుడి వల్లే వస్తాయి. మన శరీరంలో 70% నీరు. మనసు నీటిలా స్పందిస్తుంది. అందుకే సంస్కృతంలో మనసుకి పేరు చంద్రుడు. చంద్రుడు, మనసు, వీర్యం సంబంధం. యోగ శాస్త్రం ఒక విషయం స్పష్టంగా చెప్తుంది. చంద్రుడు, మనస్సు, వీర్యశక్తి. పౌర్ణమి రోజు మనసు అతి చురుకుగా ఉంటుంది. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కామవృత్తి బలంగా ఉంటుంది. అమావాస్య రోజు మనసు భారంగా ఉంటుంది. అలసట, నిరుత్సాహం ఎక్కువ. లోపలికి లాగబడే శక్తి ఉంటుంది. ఈ రెండు రోజుల్లో వీర్యశక్తి అస్థిరంగా ఉంటుంది. అస్థిరంగా ఉన్న శక్తిని కంట్రోల్ చేస్తే మహాశక్తి, వృధా చేస్తే బలహీనత. బ్రహ్మచర్యం అంటే ఏంటి? బ్రహ్మచర్యం కేవలం శారీరక సంబంధం మానేయడం కాదు, అణిచివేయడము కాదు. వీర్యశక్తిని పైకి తిప్పడం, మనస్సుని స్థిరంగా ఉంచడం, ఇంద్రియాలపై నియంత్రణ. వీర్యం నిలిచితే బలం, బలం పెరిగితే జ్ఞానం. పౌర్ణమి రోజున బ్రహ్మచర్యం ఎందుకు కష్టం? పౌర్ణమి రోజున కామశక్తి గరిష్ట స్థాయిలో ఉంటుంది. మనసు బాహ్య విషయాల వైపు పరిగెడుతుంది. అందుకే ఈ రోజున బ్రహ్మచర్యం పాటిస్తే ఇంద్రియాలపై నిజమైన విజయం, మనసుపై రాజ్యాధికారం. యోగులు ఎందుకు పౌర్ణమి రోజున ఉపవాసం, మౌనం, ధ్యానం చేస్తారో తెలుసా? ఎందుకంటే ఈ రోజు శక్తి ఎక్కువగా ఉంటుంది. దాన్ని జయిస్తే ప్రభావం రెట్టింపు. అమావాస్య రోజున బ్రహ్మచర్య ప్రభావం. అమావాస్య రోజున మనసు లోపలికి ముడుచుకుంటుంది. అజ్ఞానం, భయం, అలసట ఎక్కువ. ఈ రోజున బ్రహ్మచర్యాన్ని పాటిస్తే అవచేతన మనసు శుద్ధి, పూర్వ సంస్కారాల బలహీనత, లోపలి శక్తి స్థిరత్వం. అందుకే పితృకర్మలు, తర్పణాలు, మౌనం అమావాస్య రోజునే చేస్తారు. ప్రభావం రెట్టింపు ఎందుకు? సాధారణ రోజు శక్తి స్థిరంగా ఉంటుంది. కానీ అమావాస్య పౌర్ణమి రోజుల్లో శక్తి అతి అస్థిరంగా ఉంటుంది. అస్థిర శక్తిని నియంత్రిస్తే సాధన ఫలితం రెట్టింపు. ఇది ఇలా, మంట ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్ చేస్తే ఆ శక్తి పనికొస్తుంది. మంట చిన్నగా ఉన్నప్పుడు కంట్రోల్ చేయడం అంత విలువ కాదు.
ఈ 2 రోజుల్లో ఏం చేయాలి? మౌనం కనీసం 1-2 గంటలు, ఉపవాసం లేదా తేలికపాటి ఆహారం, ధ్యానం, జపం, బ్రహ్మచర్య సంకల్పం. అశ్లీల కంటెంట్ని అవాయిడ్ చేయండి. అతిగా మాట్లాడడం అవాయిడ్ చేయండి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం అవాయిడ్ చేయండి. బ్రహ్మచర్యం ఒక రోజుతో రాదు, కానీ ఈ రోజులు బూస్టర్ డేస్. ఈ వీడియోని చూసి కూడా ఇది పనికిరాదు అని నువ్వు అనుకుంటే నీ జీవితం మారదు. కానీ ఈ 2 రోజులు నిజంగా పాటిస్తే మనసు మారుతుంది, శరీరం స్పందిస్తుంది, ఆత్మబలం పెరుగుతుంది. బ్రహ్మచర్యం అనేది నష్టమా కాదు, అది నీ భవిష్యత్తుకు పెట్టుబడి. బ్రహ్మచర్యం పాటించడం వల్ల శారీరక లాభాలు: శరీర బలం సహజంగా పెరుగుతుంది. మెదడు పనితీరు, మెమొరీ, ఫోకస్ షార్ప్ అవుతాయి. నిద్ర లోతుగా ప్రశాంతంగా వస్తుంది. హార్మోనల్ బ్యాలెన్స్ మెరుగవుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వయస్సు నెమ్మదిగా పెరుగుతుంది, అంటే యాంటీ ఏజింగ్ ఎఫెక్ట్. మానసిక లాభాలు: కాన్సంట్రేషన్ పవర్ పెరుగుతుంది. ఆందోళన, భయం తగ్గుతాయి. కోపం నియంత్రణలోకి వస్తుంది. మనసు స్థిరంగా ఉంటుంది. మాటల్లో గంభీరత వస్తుంది. నెగిటివ్ థాట్స్ తగ్గుతాయి. ఎనర్జీ ఆకర్షణ: శరీరంలో ఎప్పుడూ ఎనర్జీ ఫీలింగ్, ముఖంలో తేజస్సు కనిపిస్తుంది. కళ్ళల్లో కాంతి పెరుగుతుంది. మనుషులు నీ వైపు సహజంగా ఆకర్షితులవుతారు. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక లాభాలు: జపం, ధ్యానం త్వరగా కుదురుతుంది. అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. కుండలిని శక్తి సురక్షితంగా మేల్కొనే అవకాశం ఉంటుంది. ఇంద్రియాలపై నియంత్రణ వస్తుంది. మనసు లోతుల్లో నుంచి ప్రశాంతత, ఆత్మబలం పెరుగుతుంది. జీవితంలో మార్పులు: లక్ష్యాలపై ఫోకస్ పెరుగుతుంది. నిర్ణయ శక్తి బలపడుతుంది. కెరీర్, చదువులో గ్రోత్ కనిపిస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. అలవాట్లపై నువ్వు గెలుస్తావు. జీవితంలో డిసిప్లైన్ వస్తుంది. ఈ వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.